సీఎం కళ్యాణ్ గారి పాలన ఎలా అనిపిస్తుంది?
బావుందండి. కళ్యాణ్ గారి పాలన చాలా బావుంది. ప్రజలకి మంచిగా న్యాయం జరుగుతుందని అనుకుంటున్నాను.
కళ్యాణ్ గారిలో మీకు నచ్చే క్వాలిటీ ఏంటి మేడం?
కళ్యాణ్ గారు కరెక్ట్‌గా సర్వీస్ చేస్తున్నారని నేను అనుకుంటున్నాను. ఆయన చాలా తెలివైన పర్సను. ఏపీకొచ్చే ఫండ్స్ అన్నీ కరెక్ట్‌గా యూటిలైజ్ చేసుకొని అందరికీ బాగా చేస్తారు, సర్వీస్ చేస్తారు అనుకుంటున్నాను.
కళ్యాణ్ గారిని కొంతమంది కిందికి లాగాలని చూస్తున్నారు, వాళ్ళకి ఏం చెప్తారు మేడం మీరు?
ఎవరు ఎన్ని చేద్దాం అనుకున్నా కూడా అవన్నీ కూడా ఏం జరగవు. ఏం జరగవండి అవన్నీ గూడా.
ఓకే, అంటే రోజా మాట్లాడుతూ ఒక ఇంటర్వ్యూలో మేమే బాగా పాలన చేస్తాం, పవన్ కళ్యాణ్ ఏం చేయకుండా అంటుంది, ఆవిడకి ఏం చెప్తారు మీరు?
ఆవిడకి ఏం చెప్తానంటే, ఇప్పుడు ఎవరిదైతే టైం నడుస్తుందో వాళ్ళు మాత్రమే చేయగలుగుతారు ఏమైనా కూడా. అప్పుడు వాళ్ళ టైం ఉన్నప్పుడు వాళ్ళు చేశారు. ఇప్పుడు వీళ్ళ టైం వచ్చింది కాబట్టి వీళ్ళు చేస్తున్నారు.
ఓకే
సో, ఎవరేం చేసినా కూడా ప్రజలకి కరెక్ట్‌గా సర్వీస్ చేయాలని నేనైతే అనుకుంటున్నాను.
మేడం, ఒకటే మాట, పవన్ జగన్ ఇద్దట్లో బెస్ట్ లీడర్ ఎవరు?
లేదండి. నేను అయితే జగన్ గారు ఉన్నప్పుడు <chuckles> నేను ప్రెగ్నెంట్‌గా ఉన్నాను. ఆ టైంలో నాకు అట్‌లీస్ట్ ఒక్క 1 రూపీ కూడా ఈ పథకాలు, ఆ పథకాలు ఏవేవో చెప్పారు. నాకు అట్‌లీస్ట్ ఏమి కూడా రాలేదు. ఆయన చేసినవి చాలామంది తిన్నారు. చాలామంది జరిగింది గానీ, నా వరకైతే నాకేం జరగలేదు. నాకు అక్కడే జాబ్ దొరికుండుంటే అక్కడే ఉండేవాళ్ళం గదా! సో, అక్కడ దొరకలేదు కాబట్టి సో, ఇక్కడికొచ్చాం తెలంగాణ.
అంటే మేడం, ఏపీలో పనులు దొరక్క వైఎస్ జగన్ ప్రభుత్వంలో అండ్ వేరే ఊర్లకు పోయిన మాట నిజమేనా?
కరెక్ట్ అండి. అక్కడ జాబ్ దొరికినా మినిమమ్ ఇప్పుడు ఎంబీఏ చేసాము. 15,000 అలా ఉంటది. అదే ఇక్కడ అది 25,000కి వర్క్ ఫ్రమ్ హోమ్స్ కూడా దొరుకుతున్నాయి హ్యాపీగాన. కంపేర్ చేసుకుంటే అక్కడి నుంచి ఇక్కడ కంపేర్ చేసుకుంటే డిఫరెన్స్ ఉందండి.
ఓకే, పవన్ కళ్యాణ్ గారి పైన మీ నమ్మకము నిలబడుతుందా?
నిలబడుతుందని అనుకుంటున్నామండి. మనం ఇంకా మనం ఓటు వేసి గెలిపించాం. 6 సంవత్సరాలు మనం ఓపిక పట్టి చూడాల్సిందే, తప్పదు కదా!
ఓకే మేడం, కళ్యాణ్ గారు చిన్న చిన్న పల్లెటూర్లకు వెళ్తున్నాడు, అంత పెద్ద పవర్ స్టార్ బురదలో నడుస్తున్నాడు, రోడ్లు లేపిస్తున్నాడు, ఇచ్చిన మాట నిలబెట్టుకుంటున్నారు, ఎలా అనిపిస్తుంది ఒక ఏపీ పీపుల్గా?
అవునండి. అది నిజమేనండి. వెళ్లి చూస్తేనే తెలుస్తది కదా! మనం పడే అన్నీ కూడా తెలుస్తాయి కదా! అనేసి నేను అనుకుంటున్నాను. లోతుగా వెళ్లి అడిగితే ఎవరి ప్రాబ్లమ్ ఏమన్నది తెలుస్తుంది కదా! అనేసి నేను అనుకుంటున్నాను. ప్రజల్లో అతనుండే 6 సంవత్సరాలు ప్రజల లోపలికి వెళ్ళి మాట్లాడితేనే తెలుస్తుంది. వాళ్ళ ప్రాబ్లమ్స్ అనేవి తెలుస్తుంది. వాళ్ళకి ఏం నీడ్ ఉందన్నది తెలుస్తుంది అనేసని.